నమస్తే డాక్టర్ గారు.
నమస్తే అండి.
ఇప్పుడు చిన్నపిల్లలకి లూజ్ మోషన్స్ అయినా, వామిటింగ్స్ అయినా, హెల్త్ ఇష్యూస్ ఏదైనా ఉన్నా ORS అనేది తాపిస్తూ ఉంటారు కదా. అసలు ఈ ORS తీసుకోవడం వల్ల పిల్లలకి మంచిదేనా? అది ఎంతకాలం తీసుకోవచ్చు? ఇప్పుడు ఒకసారి స్టార్ట్ చేస్తారు, బట్ దాన్ని ఎంత మోతాదులో తీసుకుంటే వాళ్ళకి బెనిఫిట్ ఉంటుంది?
ORS అన్నది మెడిసిన్ అండి. అది రోజు రొటీన్ గా తీసుకునేదైతే కాదు. మెడిసిన్స్ రోజు తీసుకోకూడదు.
ఓకే.
ORS ఎప్పుడు తీసుకుంటామంటే repeated vomitings and motion start అయ్యాయి అనుకోండి, అప్పుడు O R S first line of treatment అనమాట. ఇంట్లోనే స్టార్ట్ చేసేసుకోవాలి.
ఓకే.
ORS ఎంత ఇవ్వాలి, బయటకి ఎంత లిక్విడ్ పోతుందో అంతకంటే కొంచెం ఎక్కువైన ORS ఇవ్వాల్సి వస్తుంది.
ఓకే.
మనకి టూ టైప్స్ ఆఫ్ సాచెట్స్ ఉంటాయండి. ఒకటి వన్ లీటర్ది, ఒకటేమో టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో కలిపేది చిన్న సాచెట్స్ ఉంటాయి. అది దాన్ని బట్టి వాడు ఇచ్చిన స్పెసిఫికేషన్స్ ప్రకారం మనం వాటర్ కలుపుకొని పెట్టుకోవాలి.
ఓకే.
కొంచెం కొంచెం తాగిపిస్తూ ఉండాలి, ఒకటేసారి తాగిపించేసేయకూడదు. కొంచెం కొంచెం తాగిపిస్తే ఏంటంటే బాడీలోకి అబ్జార్బ్ అవుతుంది.
ఓకే.
ఒకటేసారి తాగిపించారు అనుకోండి, అది మళ్ళీ బయటకు వచ్చేస్తుంది. దాన్ని ఆస్మాటిక్ డయేరియా అంటాము. సో తాగించిన దానికి యూసేజ్ ఉండదు అప్పుడు. సో కొద్ది కొద్దిగా తాగిపించుకుంటూ వాడు ఎంత బయటకు మోషన్ చేస్తున్నాడో అంతకంటే ఎక్కువ వచ్చేటట్టు మెల్లిమెల్లిగా తాగిపిస్తూనే ఉండాలి. అది ఎన్ని రోజులు తాగిపించాలి అంటే వాడికి మోషన్స్ ఎన్ని రోజులు అవుతున్నాయో అంతకంటే తగ్గిపోయిన తర్వాత కూడా వన్ డే ఎక్స్ట్రా ఇవ్వడం బెటర్.
ఓకే. ఓకే.
ఇస్తే వాడికి నీరసం అది తగ్గుతుంది, కొంచెం హెల్తీగా అవుతాడు. తర్వాత స్టాప్ it అంతే, మళ్ళీ దాన్ని కంటిన్యూ చేయకూడదు రోజు.
అంటే హెల్త్ ఇష్యూ ఉన్నన్ని రోజులు తాపించవచ్చు అంటారా?
ఆ మోషన్స్ అవుతున్న అన్ని రోజులు తాగిపించాలి కంపల్సరీగా.
ఓకే. ఇప్పుడంటే మనకి షాషెట్స్ కాకుండా ORS ఏంటి ఆరెంజ్ జ్యూసెస్ అని, యాపిల్ జ్యూసెస్ అని వస్తున్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఫ్రిడ్జ్ లో పెట్టినవి అవి ఇవ్వచ్చు అంటారా పిల్లలకి?
ఉమ్.
అది కూడా ఓఆర్ఎస్ఏ కదా?
అది ORS కాదు కదా, WHO approved కాదు అవి. కరెక్ట్ ఆస్మాలాలిటీ ఉండదు దానికి.
ఓకే.
సో వాటిని మోషన్స్ కానీ వామిటింగ్స్ అప్పుడు యూస్ చేయలేము, చేయకూడదు కూడా అవి. ORS అప్రూవ్డ్ ఉంటాయి, అది WHO approved ఉంటాయి.
ఓకే.
వాళ్ళది కరెక్ట్ కాంబినేషన్లో ఉన్నది అవే ఇవ్వాలి మోషన్స్. జనరల్గా ఈ సాచెట్స్ అన్నీ WHO approved అండి. కొన్ని రెడీమేడ్ కూడా డబ్ల్యూ WHO approved వస్తాయి, అవి అవి అయితే ఇవ్వచ్చు, పర్వాలేదు.
ఓకే. అంటే ఇప్పుడు ఈ షాషెట్స్ కి అంటే పౌడర్ ఫామ్ లో వచ్చే ORS కి లిక్విడ్ ఫామ్ లో వచ్చే దానికి దే ఏది బెటర్? దాంట్లో తీసుకోవాలి చిన్న పిల్లలకి ఇవ్వాలి అని అంటే ఈ రెండిట్లో ఏది చూస్ చేసుకోవచ్చు?
సాచెట్స్ అండి, డెఫినెట్గా సాచెట్స్ ఇవ్వాల్సి వస్తుంది. ఇది WHO approved, ఇవి కరెక్ట్ కాంబినేషన్లో ఉంటాయి. మనం కరెక్ట్గా దాన్ని బట్టి వాటర్లో కలిపి ఇవ్వాల్సి వస్తుంది.
ఓకే.
కలిపిన తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు ఉంటుంది అది. సో ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు మనం పడేయాల్సిన అవసరం లేదు. ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత పడేసేయాలి, మళ్ళీ కొత్తది కలుపుకోవాలి.
ఓకే. ఇప్పుడు ఇవి ఎక్కువ కాలం వాడారనుకోండి, ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా?
జనరల్గా ఇవన్నీ ఎలక్ట్రోలైట్స్ అండి, మెడిసిన్ కిందే వస్తుంది అది. ఏ ఎలక్ట్రోలైట్స్ అయినా మనం కావాల్సిన దానికంటే ఎక్కువ మోతాదులో తీసుకోవడం మంచిది కాదు.
ఓకే.
ఆ!
ఇప్పుడు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండొచ్చు అంటారు దీంట్లో?
కొంచెం అంటే వాడికి మోషన్స్, వామిటింగ్స్ లేవు. జనరల్‌గా ORS బాగా తీసుకుంటున్నారు.
హ్మ్.
ఆహ్, సో, ఒకవేళ అది కిడ్నీ మీద ప్రెషర్ పడుతుంది.
హ్మ్. అంటే ఉన్ ఆహా! ఓకే. ఇప్పుడు వామిటింగ్స్, మోషన్స్ లేకపోయినా తీసుకునే వాళ్ళకి అవుతది.
హ్మ్. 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 ఆ! డెఫినిట్‌గా ORS బా తీసుకుంటున్నారనుకోండి.
ఓకే.
అందులో ఎలక్ట్రోలైట్స్ ఉంటాయి. అన్నీ మనం ఆహ్, యూరినరీ ట్రాక్ట్ ద్వారానే బయటికి వెళ్ళాలి.
హ్మ్. ఓకే.
అవి వెళ్ళట్లేదనుకోండి తొందర తొందరగా లోపల బాడీలో ఉంటుంది. దానివల్ల కొంచెం వాటర్ లోపల చేరే అవకాశం ఉంటుంది బాడీలో.
హ్మ్. ఓకే.
సో, ఇష్టం వచ్చినట్టు ORS తీసుకోకూడదు. ఆహ్, కొంతమంది three to four packets per day బలం వస్తుంది పిల్లలకనేసి ఇచ్చేస్తుంటారు.
హుహు.
అలా ఎప్పుడు చేయకూడదు.
హ్మ్.
అసలు ఇవ్వకూడదు కూడాను రోజు.
ఓకే.
ఆహ్, డైట్‌లోనే మనకన్ని మినరల్స్ దొరుకుతా ఉంటాయి జనరల్‌గా.
హ్మ్.
మోషన్స్ అప్పుడు ఎందుకు ఇస్తామంటే ఆ ఎలక్ట్రోలైట్స్ అన్నీ బయటికెళ్తాయి కాబట్టి అప్పుడు అమృతం లాగా పనిచేస్తుందది.
హ్మ్. ఓకే. ఇప్పుడు ORS బదులు మనం కోకోనట్ వాటర్ యూజ్ చేయకూడదా?
హ్మ్.
అంటే ఇది న్యాచురల్ ఫామ్‌లో వస్తుంది కదా సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఎంతో కొంత పోల్చుకుంటే ఇది బెటరే అన్ అనుకుంటాం కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ORS శాషెట్స్ కంటే కోకోనట్ వాటర్ ఇవ్వచ్చా మనం?
మోషన్స్ అవుతున్నప్పుడు ORS ఫస్ట్ అండి. ORS ఇచ్చిన తర్వాత కోకోనట్ వాటర్ ఇవ్వాలి.
హ్మ్. ఓకే.
ORSలో ఉన్న ఎలక్ట్రోలైట్స్ కోకోనట్ వాటర్‌లో ఉండవు. ఆ బ్యాలెన్స్ గానీ, ఆ ఆస్మోలాలిటీ గానీ కోకోనట్ వాటర్‌లో ఉండదు.
హుహు. హ్మ్.
సో, మీరు ఉట్టి కోకోనట్ వాటర్ ఇచ్చినా వాడికి డేంజర్ అవ్వచ్చు.
ఓకే.
సరిపోదు. సరిపోదు వాడికి ఎలక్ట్రోలైట్స్ దొరకవు అన్నీ.
హుహు.
సో, ORS ఇస్తూ కోకోనట్ వాటర్ ఇవ్వడము, మజ్జిగ ఇవ్వడము, మన గంజి స్టార్చ్ ఇవ్వడము, సాల్ట్ యాడ్ చేసి, తర్వాత రాగి మాల్ట్ లాగా పలుచగా చేసి ఇవ్వడము, ఇలాంటి డిఫరెంట్ లిక్విడ్స్ ఇచ్చుకుంటూ వెళ్ళొచ్చు.
హ్మ్. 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 ఓకే. అంటే ఇవన్నీ ఆహ్, ఇచ్చినా కూడా మనం ORS అనేది కంపల్సరీ ఇవ్వాల్సింది.
ORS ఇవ్వాలి. కంపల్సరీ మోషన్స్‌లో ఇవ్వాలి. ఎక్కడైనా ఎన్ని షాప్స్‌లో దొరుకుతున్నాయి ఈ మధ్యన.
హ్మ్.
తీసుకొనొచ్చి అసలు ఇంట్లో పెట్టుకోవాలండి అందరూ. ఏ Medicines పెట్టుకున్నా పెట్టుకోకపోయినా ORS అన్నది ఇంట్లో ఉండాలి.
Okay. హ్మ్.
లైఫ్ సేవింగ్ అది మోషన్స్ అప్పుడు.
Okay. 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 Thank you so much sir.
yeah!